ఔట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ కాంట్రాక్ట్ పద్ధతిలోకి, ఔట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ కాంట్రాక్ట్ పద్ధతిలోకి, ఔట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ.
కూడా లీవులు లేకోకుండా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి పనికి అనుగుణంగా వేతనాలను మంజూరు చేయండి, మమ్మల్ని రెగ్యులర్ చేయండి, విద్యాశాఖలో విలీనం చేయండి, సమాన పనికి సమాన వేతనాలను మంజూరు చేయండి. హెచ్ఆర్ పాలసీని లేదు మాకు మినిమం టైం స్కేల్ను మంజూరు చేస్తూ మా యొక్క మినిమం హెచ్ఆర్ పాలసీని మంజూరు చేసి ఉద్యోగులకు కనీసం ఆర్థిక భద్రతను కల్పించాలని చెప్పి ఈరోజు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మా ప్రభుత్వం యొక్క మరో ఒకటే ఏమంటే ఆకలి కడుపులతో ఈ ఉద్యమాన్ని ఇంకా ముందు కొనసాగుతాం కొనసాగుతాం తప్ప ఎలాంటి విరమించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఉద్యోగస్తుల యొక్క సమ్మతి సమ్మతమైనటువంటి డిమాండ్లను నెరవేర్చాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. ఇచ్చిన హామీకి అనుగుణంగా, పాదయాత్రలు ఇచ్చిన హామీలకు అనుగుణంగా ప్రతి ఒక్క ఉద్యోగిని రెగ్యులర్ చేసి వాళ్ళ యొక్క కుటుంబాలను
లేకుండా కాంట్రాక్ట్కు అవుట్సోర్సింగ్కి పెద్ద తేడా లేదని, ఇద్దరు క్వాలిఫికేషన్స్ కూడా సేమ్ అని, కాబట్టి అందరినీ కూడా రెగ్యులర్ చేస్తామని మాటిచ్చారు.
మేడం.
గత నాలుగున్నర సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తూనే ఉన్నాం సార్. అన్నీ చాలాసార్లు మేము మీకు విన్నవించుకున్నాము, అయినా మాకు ఇంతవరకు రెగ్యులర్ చేయలేదు. కాబట్టి ఈరోజు మేము రోడ్లపైకి వచ్చాము. దాదాపు పద్నాలుగు రోజులు కావస్తుంది, అయినా ఇంతవరకు కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. కాబట్టి మేము చేస్తున్న మేము మావన్నీ కూడా న్యాయమైన డిమాండ్లే, మేమేమి గొంతెమ్మ కోరికలేం కోరట్లేదు. మీరు చెప్పినట్లుగా, మీరు మాట ఇచ్చినట్లుగా, మాట తప్పను మడమ తిప్పను అని మీరు చెప్పిన విధంగానే దానికి అనుగుణంగానే మేము ఇన్ని రోజులు వెయిట్ చేసాం. నాలుగున్నర సంవత్సరాల నుంచి వెయిట్ చేసాం. కానీ మీరు ఇంతవరకు కూడా ఏ విధమైన మా పైన ఏ విధమైన జాలి కానీ దయ కానీ కం మమ్మల్ని ఏది కూడా తీసుకోలేదు. కాబట్టి ఈరోజు మేము కడుపు మండి ఈరోజు రోడ్లపైకి వచ్చాం. దాదాపు పద్నాలుగు రోజుల నుంచి సమ్మె చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మేము పడుతున్న కష్టానికి అందరూ రెగ్యులర్ ప్రభుత్వ ఉద్యోగుల మాదిరే మేము అందరూ మేము కూడా పనిచేస్తున్నాం. కానీ అందరికీ టైం ఉంటుంది, ఒక జాబ్ చార్ట్ అనే ఉంటుంది. మాకు జాబ్ చార్ట్ లేదు, టైం లేదు sir. Twenty four hours on duty, సెలవు లేదు, పండగ లేదు, పబ్బం లేదు. ఎప్పుడు డేటా అడిగినా రాత్రి పదకొండు పన్నెండు గంటలకు డేటా అడిగినా కూడా ఇవ్వాల్సిన పరిస్థితుల్లో ఈరోజు మేము ఉన్నాం, ఇస్తున్నాము, పనిచేస్తున్నాం. కానీ మేము ఇంత పని చేస్తున్నా కూడా ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోకపోవడం చాలా దారుణం సార్ ఇది. కాబట్టి మమ్మల్ని అందరినీ కూడా మీరు చెప్పిన మాట ప్రకారమే ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా రెగ్యులర్ చేసి మమ్మల్ని అందరినీ కూడా మీరు ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం సార్. ఇప్పుడైనా ఆలోచించండి. అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తున్నారు, కానీ అందరికీ సంక్షేమ పథకాలు అందించే మాకు అసలు సంక్షేమమే లేకుండా పోయింది. కాబట్టి ఇప్పటికైనా మీరు స్పందించి మా అందరి యొక్క బాధలను విని ఆ, మా అందరినీ కూడా.
పద్నాలుగు పద్నాలుగు రోజుల నుంచి నిరవధిక సమ్మె చేస్తున్నాము. మేమందరం సమగ్ర శిక్ష సమగ్ర శిక్ష ఆ, డిపార్ట్మెంట్లోని కా అవుట్సోర్సింగ్ కా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ బేసిక్ ఆ, ఉద్యోగస్తులము. మేము ఆ, మే- మేమైతే రెగ్యులర్ ఉద్యో రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా పనిచేస్తున్నాం. కానీ ఎప్పుడో మనకు సుప్రీంకోర్టు వాళ్ళు ఇచ్చిన త- ఆ, తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అని చెప్పినారు. కానీ ఇంతవరకు కూడా అమలు చేయలేదు ప్రభుత్వము. మన మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ, పోయిన పాదయాత్రలో ఆ, ఆ, మా- ఇది ఆ, హామీ ఇచ్చి ఉన్నారు. కానీ ఇంతవరకు అమలు చేయలేదు.